ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలామంది సాధన తీసుకోగానే దానికి సంబంధించినటువంటి ఫలితాలు పొందాలి, గొప్ప గొప్ప అనుభవాలు రావాలి అనేటువంటి చాలా కోరికతో ఉంటారు. నిజానికి మనం ఒక విత్తనం నాటినప్పుడు భూమి అనేది సారవంతమైనది అయి ఉండాలి, సూర్యరశ్మి తగలాలి, దాని పోషణ కోసం మనం రోజు కూడా నీరు పోయాలి. ఇలా జరిగినప్పుడే ఆ మొక్క అనేది పెద్ద వృక్షంగా మారి మనకి ఫలాలను ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మనం సాధన తీసుకున్నప్పుడు ఒక విత్తనాన్ని నాటాం. ఆ విత్తనం అనేది పెరిగి పెద్దది అవ్వటానికి అనుకూలమైనటువంటి మానసిక శారీరకమైనటువంటి పరిస్థితులతో పాటు సాధన కూడా సజావుగా సాగినప్పుడు దాని ఫలితాలు పొందటానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో, అంటే ఒక విత్తనం అనేది ఒక పెద్ద చెట్టుగా వృక్షంగా మారటానికి జరిగేటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ మొత్తం కూడా టైం అనేది పడుతుంది. అంతవరకు ఖచ్చితంగా ఓపికగా వేచి ఉండాలి. అంతేకాకుండా కొంతమంది ఏంటి అంటే, నేను ఇక్కడ విత్తనం వేశాను, నేను ఇక్కడ విత్తనం వేశాను అని కనిపించిన వాళ్ళందరికీ చెప్పి, లేకపోతే నిజంగా నువ్వు ఇక్కడ విత్తనం వేసావా అంటే దాన్ని తవ్వి చూపిస్తా ఉంటే ఆ విత్తనం అనేది ఎప్పటికీ మొలకెత్తదు. కాబట్టి మన సాధనకు సంబంధించినటువంటి విషయాలు, అనుభవాలు అన్నీ కూడా రహస్యంగా ఉంచుకుంటూ సాధన చేసుకున్నట్లయితే సాధన అనేది పెంపొందుతుంది. అంతేకాకుండా దైవానికి మనకి సంబంధించినటువంటి సాన్నిహిత్యం ఏదైతే ఉందో అది ఇంకా కూడా చాలా అద్భుతంగా డెవలప్ అవుతుంది. కాబట్టి మనకి ముఖ్యంగా విత్తనం వేయంగానే ఏ విధంగా అయితే మొక్క రాదో, సాధన తీసుకోగానే వెంటనే ఫలితాలు కూడా రావు. దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో, కర్మ దహనం ఏదైతే ఉందో, సంస్కారాల దహనం ఏదైతే ఉందో అది జరగవలసి ఉంటుంది.